IT Medchal ప్రజలకు మంచి, మేడ్చల్ జిల్లా ప్రజలకు ఒక మంచి వరం అని చెప్పుకోవచ్చు. IT park నిర్మాణ పనులు భూమి పూజ. So Kandlakoya gateway IT park నిర్మాణం భూమి పూజలో ప్రారంభం. కేటీయు అధ్యక్షుడు ఓరుగంటి వెంకటేశ్వర్లు యాదవ్. సో నిన్న కేటీఆర్ ముందే చెప్పాడు, IT park కండ్లకోయలో రావడం జరుగుతుందంటూ కూడా కేటీఆర్ చెప్పిన విషయం ఇప్పుడు కాంగ్రెస్ కంటిన్యూ చేస్తూ ఉంది. సో నిన్న భూమి పూజ కూడా జరగడం జరిగింది. ఇక IT పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి ఐటీకి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా కండ్లకోయకు రావడం తథ్యం అంటూ కూడా కనబడుతూ ఉంది. చూడాలి మళ్ళీ ఎట్లా ఉంటుంది గేట్వే అనేది కూడా చూడాల్సిన అంశం. కండ్లకోయ గేట్వే పార్కు నిర్మాణ భూమి పూజల ప్రారంభం. కేటీయూ అధ్యక్షుడు ఓరుగంటి వెంకటేశ్వర్లు యాదవ్ పాల్గొన్నారు. మేడ్చల్ మెట్రో రైలును కూడా ఫేజ్ 2లో సాధిస్తాం. ఓరుగంటి వెంకటేశ్వర్లు. మేడ్చల్ మెట్రో రైలు సాధన సమితి Kandlakoya gateway IT park అభివృద్ధిలో ఒక ముఖ్యమని మైలురాయి దాటింది. భూమి పూజ కార్యక్రమం తర్వాత అధికారికంగా గ్రౌండ్ వర్క్ ప్రారంభమైంది. ఇది మంచి మేడ్చల్ ప్రజలకు మంచి చెప్పుకోవచ్చు. ఇప్పుడు అంత దూరం పోయే కంటే మనం మేడ్చల్లో పరిశ్రమ ఏర్పాటైతే మన స్థానికులకు జాబులు వచ్చే ప్రయత్నం కూడా చేయాలి. ఇదే నేను ఓరుగంటి వెంకటేశ్వర్లు గారిని కూడా కోరుకునేది ఏంటంటే, సార్ ఇప్పుడు మీరు ఖచ్చితంగా ఈ IT hub ఎంతోమంది మేడ్చల్ చుట్టుపక్కల మేడ్చల్ జిల్లాకు సంబంధించిన విద్యార్థులకు అటు జాబ్ హోల్డర్స్కు మంచి శుభవార్త అందించారు. కానీ మీరు చెప్తున్నట్టు 30,000 ఉద్యోగాలు వస్తాయని చెప్తున్నారు. కానీ ఈ 30,000 ఉద్యోగాలు స్థానికులకు మాత్రం ఖచ్చితంగా 75% ఉండాలంటూ కూడా మన దీక్షిత కోరుకుంటుంది. సో 75% ఖచ్చితంగా మీరు ఉండేటట్టు చూసుకోండి. దాని తర్వాత మిగతా వాళ్ళకి ఇప్పుడు మనము పేరు మనది, ఊరు ఇంకో కొందరిలాగా అయిపోయింది పరిస్థితులు మన పరిశ్రమలు. సో అట్లా కాకుండా చూసుకోవాలంటూ కూడా దీక్షిత కోరుకుంటుంది.